నగర నడిబొడ్డులోని కుడా లేఅవుట్ పార్కు స్థలం కబ్జాకు గురైంది. నగరాభివృద్ధి దేవుడెరుగు. అందుకోసం వెచ్చించిన స్థలాన్ని కూడా కబ్జాదారులు వదలడం లేదు. కబ్జాదారుల ఆట కట్టించిన మున్సిపల్ కమిషనర్ వీసీ గౌతమ్ అలా బదిలీ అయ్యారో లేదో ఇలా కబ్జాదారులు విజృంభించారు. hanamkonda లోని నక్కలగుట్టలో పార్కు కోసం ఎకరం స్థలాన్ని కేటాయించింది గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్. అయితే ఇరవై కోట్ల విలువ చేసే ఈ స్థలంపై కన్నేసిన ఓ కబ్జాదారుడు దాన్ని దక్కించుకోవడానికి పక్కా ప్రణాళికతో మరికొందరి సహాయంతో జేసీబీతో స్థలాన్ని చదును చేయడానికి ప్రయత్నించాడు. ఇంత జరుగుతున్నా ఈ విషయంపై స్థానికులు ఫిర్యాదు చేసినా అధికారులు ఏమాత్రం పట్టించుకోకుండా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో అధికారులే కబ్జాదారులకు పరోక్షంగా సహకరిస్తూ నగరాభివృద్ధికి ఆటంకం కలిగిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి పార్కు స్థలానికి ఫెన్సింగ్ ఏర్పాటు చేసి పార్కు నిర్మాణాన్ని సత్వరమే చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు.
టూలో ఈ సొసైటీ ఫామ్ చేసిండ్రు. పార్క్ ప్లేస్ అని మాకు ఇది ప్లాట్లన్నీ పర్మిషన్ తీసుకొని పార్క్ ప్లేస్ అని చెప్పి సొసైటీ ఫామ్ చేసినట్టు అమ్మిండ్రు. అప్పటి నుంచి మేము కొట్లాడుతున్నాం. కొంతమంది రాజకీయ నాయకుల ప్రోద్బలంతో ఇది కబ్జా చేసిళ్ళు. మేము పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నాం, కానీ ఇప్పటికీ దాన్ని ఏమాత్రం డెవలప్మెంట్ లేదు. మేము చూసి చూసి మేము వ్యక్తిగతంగా ఇది మేము ఏమన్నా చేద్దామంటే మా ఇంటి మీద కొంతమంది రాత్రిపూట కొంతమంది గుండాలు రౌడీలు వచ్చి మా ఇంట్లో మీద రాళ్ళేసి మేమేదో మా వ్యక్తిగతంగా చేస్తున్నాం. సొసైటీ కోసం, కాలనీ కోసం మేము కొట్లాడుతున్నాం. దీన్ని కనీసం ఉన్నత అధికారులు పట్టించుకునే నాదుడు లేడు. కాస్త కూస్తో మొన్న రీసెంట్గా ఉన్న కమిషనర్ గారు గౌతమ్ గారు పట్టించుకుంటే పాపం ఆయన కూడా పనిచేసేటోళ్ళు ఇంకా పనిచేయనియడు. ఆయన కొంచెం మాకు కోఆపరేట్ చేసి పని చేద్దామంటే ఇక్కడ మాకు సహాయ సహకారాలు లేవు. దీని మీద ఎవరికి చెప్పుకోవాలో మాకు అర్థం కావట్లేదు. మేము దీని గురించి లాస్ట్ ట్వంటీ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కొట్లాడుతున్నాం. కోర్టు అప్రూవల్ ఉంది కూడా, లేఅవుట్ ప్లాన్ ఉంది. ఇది పార్క్ ప్లేస్. పార్క్ ప్లేస్ అని డీటెయిల్గా ఉన్నా కానీ మున్సిపాలిటీ అధికారులు కొంతమంది కబ్జాదారులకు వాళ్ళు చేసిన వాళ్ళకు సహకరించి కోర్టుకు ఆశ్రయించి వాళ్ళకు సహకార సహాయ సహకారం అందిస్తలేరు. మరి దీన్ని ఏం చేయాలి? ఇప్పుడు ఏదో ఇది ఊరవతల ఎక్కడ ఉన్నది కాదు, సిటీ నడి సెంటర్లో ఉన్న ప్లేస్ను కూడా దీనికి ఏ రక్షణ లేకపోతే ఎట్లా మరి? ఇట్లయితే ఎట్లా డెవలప్మెంట్ అని స్మార్ట్ సిటీ అంటారు, ఈ మాత్రం దానికి కూడా ప్రొటెక్షన్ లేకపోతే మేము ఏం చేయాలి? వ్యక్తిగతంగా కమ్యూనిటీ తరఫున అందరం మేము సహకరిస్తున్నాం. ఉన్నతాధికారుల సహకారం కానీ మున్సిపాలిటీ వాళ్ళ సహకారం ఏమాత్రం లేదు. డెవలప్మెంట్ అనేది జీరో.